ఉచిత పథకాలు దీని గురించి అనేక సందర్భాల్లో నేను కొన్ని వీడియోల ద్వారా తెలియజేశాను. ఉచిత పథకాలు ఇవ్వడం వలన ఆర్థిక అభివృద్ధి కుంటుపడుతుంది. మన దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఈ ఉచిత పథకాల పరంపర కొనసాగుతుంది. ఉచిత బస్సులని, ఉచిత కరెంట్ అని, ఉచితంగా డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటి అనేక కార్యక్రమాల ద్వారా రాష్ట్రంలో అంతంత మాత్రం ఉన్నటువంటి ఆర్థిక అభివృద్ధి ఆగమైపోతుంది. అయితే సుప్రీంకోర్టు cji suryakant గారు ఈ విషయం మీద ఈరోజు వివరణ ఇచ్చారు. ఎందుకు ఎన్నాళ్ళు ఈ ఉచిత పథకాలు ఇవ్వడం వలన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి దెబ్బతింటుంది, అలాగే ప్రజలు కూడా సోమరిపోతుల్లా మారిపోతారు. ఇది ఒక వాస్తవం, ఈ మాట అయితే వాస్తవం. ఎందుకంటే ఉచిత పథకాలు ఇస్తున్నప్పుడు ఎవడైనా ఎందుకు పనిచేస్తాడు చెప్పండి? ఇంకా చేయాల్సిన అవసరం ఏముంది? నాకు ఉచితంగా రేషన్ వస్తుంది, ఇంట్లోకి అవసరమైన సరుకులు వస్తున్నాయి, నెలకి ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, గ్యాస్ బండి ఇస్తున్నారు, ఖర్చుల నిమిత్తం డబ్బులు వస్తున్నాయి, ఉపాధి హామీ పని ఉంది కదా, నెల సంవత్సరం మీద ఒక 125 రోజులు ఆ పని చేసుకుంటే చాలు, ఇంకా పని చేయాల్సిన అవసరం ఏముంది అనేది ప్రజలు చేస్తున్నటువంటి, కొంతమంది చేస్తున్నటువంటి పని. ఉచిత బస్సు అట. ఉచిత బస్సు దేనికంటే నన్ను అడిగితే ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఏముంది? డబ్బున్నటువంటి ఎంతో సంపన్న కుటుంబాల మహిళలు కూడా ఉచిత బస్సులో ప్రయాణిస్తున్నారు. ఈరోజు టికెట్కి ఖర్చు పెట్టగలిగే స్థితి ఉండి కూడా ఉచిత బస్సు కోసం ఎదురు చూస్తుంది. దానివల్ల సంవత్సరానికి 200 కోట్ల రూపాయలు లాసు. దేనికి ఇవన్నీ? అలానే ఇంకా ముఖ్యమైనటువంటి లాసు పథకం ఏదన్నా ఉందంటే ఉచిత విద్యుత్ అంట. ఉచిత కరెంటు దేనికండి నాకు అర్థం కాదు. కరెంటు వాడుకోగలిగేవాడు, ఇప్పుడు ఉచిత కరెంట్ అని మీరు ఇస్తున్నారు, పోనీ వాళ్ళు ఒక బల్బే వాడుకుంటున్నారా? లేదు లైటింగ్ కోసం మాత్రమే వాడుకుంటున్నారా? లేదు కదా. టీవీ ఉంది, ఏసీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, వాషింగ్ మిషన్ ఉంది. ఇవన్నీ ఉండకూడదా అని మీరు అనొచ్చు, ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా ఉచిత కరెంటు ద్వారానే వాడుతున్నారు. అవన్నీ ఉన్నోడు పేదోడు ఎట్లా అవుతాడండి? వాడికి మీరు ఉచిత కరెంట్ ఎలా ఇస్తున్నారండి? ఏదనంటే రిజర్వేషన్లు అంటారు. అసలు ఈ రిజర్వేషన్లు ఎత్తెత్తే సగం దరిద్రం పోతుంది. ఉన్నోడికి రిజర్వేషనే, లేనోడికి రిజర్వేషన్. 4 ఎకరాల భూమి ఉన్నోడు పేదోడట. 4 ఎకరాల భూమి ఉన్నోడికి కూడా ఇవాళ ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, ఉచిత బస్సు కల్పిస్తున్నారు, ఉచితంగా డబ్బులు ఇస్తున్నారు. ఇవన్నీ అంటే డబ్బులు ఉన్నోడంటే మీకు నచ్చదో అందుకే ఆ మాట మాట్లాడతారని మరికొంతమంది మాట్లాడతారు. నిజంగా డబ్బులు లేని వాడికి, నిజంగా పేదవాడైన వాడికి, అర్హత కలిగిన వాడికి ఆ పథకాలు కొంతమందికి అందడం లేదు. ఎందుకంటే వాడికి అప్లై చేసుకోవడం తెలియదు, టాక్టిక్స్గా వాటిని ఎలా పొందాలో వాడికి రాదు. సో దానివల్ల అర్హులైన చాలా మంది పేదలకి ఈ పథకాలు అందట్లేదు. అందుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అందులో ఒక 50% అర్హత లేని వాళ్ళే పొందుతూ ఉన్నారు ఉచిత పథకాలు. ఈ ఉచిత పథకాలు ఎంతకాలం అందిస్తారు, ఇంకెన్ని రోజులు ఈ ఉచిత పథకాల వల్ల ఆర్థిక అభివృద్ధి దెబ్బతింటుందని cji suryakant గారు చెప్పడం జరిగింది. తమిళనాడులోనే ఒక పవర్ సప్లై ఆఫీస్ కేసు సుప్రీంకోర్టుకు వస్తే ఆ కేసు వాదించేటువంటి సందర్భంలో ఆయన ఈ ఉచిత పథకాల గురించి మాట్లాడడం జరిగింది. మరి అసలు ఈ ఉచిత పథకాల వల్ల ఉపయోగం లేదు. ప్రతి ఒక్కళ్ళకి ఉచిత పథకాలు ఎందుకండి? ఎలిజిబిలిటీ ఎంత మేరకు ఉందనేది చెక్ చేయండి. వాడు నిజంగా అర్హుడైతే ఇవ్వండి. ఈరోజు దేశంలో ఎంతోమంది పేద ప్రజలు ఇళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు కల్పించండి. కాలనీ ఇళ్ళు అని పెడుతున్నారు. ఎంతమందికి పేదవాళ్ళకి లభిస్తున్నాయండి అవి? ఉచిత కరెంట్ ఇస్తున్నారు, రిజర్వేషన్ ప్రకారం ఉచిత కరెంట్ ఇస్తున్నారు. మరి అగ్రకులాలు అని చెప్పుకునే వాళ్ళలో కూడా పేదవాళ్ళు ఉన్నారు. మరి ఆ అగ్రకులాల వాళ్ళకి ఉచిత కరెంట్ ఇవ్వచ్చు కదండి? ఇవ్వలేరు. ఎందుకంటే వాళ్ళు అగ్రకులం అంటే వాళ్ళు కరెంటు బిల్లు కట్టలేక ఎన్నో నెలల పాటు కరెంటు బిల్లు పెండింగ్ పెట్టుకొని ఆ మీటర్లో గవర్నమెంట్ వాళ్ళు వచ్చి పీకిపోయే పరిస్థితి ఉంది గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తే. అలానే కాలనీ ఇళ్ళు, రిజర్వేషన్ ప్రకారం కాలనీ ఇళ్ళు ఇస్తూ ఉన్నారు. మరి రిజర్వేషన్ లేని అగ్రకులాల వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇక్కడ నేను అగ్రకులాలకే సపోర్ట్ చేయట్లేదు, అలా అని రిజర్వేషన్ ఉన్న కులాలకే సపోర్ట్ చేయట్లేదు. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం ఆధార్ నెంబర్ కొడితే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆధార్ కొడితే వాడికి సొంత ఇల్లు ఉందా లేదా, భూమి ఉందా లేదా, వాడికి ఇన్కమ్ ఎంత వస్తుంది మంత్లీ, ఇట్లాంటి విషయాలు వస్తున్నాయి కదా. వాటిని బేస్ చేసుకొని రిజర్వేషన్లు కల్పించండి, వాటిని బేస్ చేసుకొని ఉచిత పథకాలు ఇవ్వండి. అవి కూడా ఉచిత పథకాలు కూడా కొంతకాలం ఇవ్వాలి, ఆ తర్వాత ఆపేసుకోవాలి. ఓట్ల కోసం ఆడుతున్నటువంటి డ్రామా ఇది. ఉచిత పథకాలు కూడా ఉపయోగపడేటువంటి ఉచిత పథకాలు ఇస్తే మంచిది. అది కూడా ఎవడైతే ఎలిజిబిలిటీ ఉన్నాడో 100లో 10 మంది మాత్రమే నాకు తెలిసి నిజాయితీగా ఈ ఉచిత పథకాలు అందుకోవడానికి అర్హులై ఉంటారండి. కానీ ఇక్కడ 70-80 మంది అందుకుంటున్నారు ఉచిత పథకాలు. దానివలన ప్రజలు పన్నులు కడుతున్నారు. ఆ డబ్బుని ప్రభుత్వాలు వారి స్వార్థం కోసం ఉచిత పథకాల రూపంలో మళ్ళీ ప్రజలకే ఇస్తున్నారు. ప్రజలు మళ్ళీ పన్ను కడుతున్నారు, పని చేయలేక ఆ ఉచిత పథకాల మీద ఆధారపడుతుంది. ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చింది రాజకీయ పార్టీలే. వారు ఎక్కడైనా మారాలనేది cji suryakant గారు చెప్పిన విషయం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఉచిత పథకాలు ఇస్తే మంచిదంటారా, ఆపేస్తే మంచిదంటారా? ఉచిత పథకాలు అందుకునే వాళ్ళలో ఎలిజిబిలిటీ ఎంతమందికి ఉందంటారు? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.